Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు, చేయూత పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఈ వీడియోని చూస్తున్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో సంక్రాంతి పండుగ కానుకగా ఎట్టకేలకు రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్లు తీసుకున్నటువంటి వారందరికీ నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు, నేడు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకునేటువంటి ప్రతి ఒక్కరికి ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు, పంపిణీ చేసేందుకు కీలకమైన అప్డేట్స్ని, అదేవిధంగా మరి యొక్క కీలకమైన వివరాలను అయితే వివరించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఈ కొత్త చేయూత పెన్షన్ డబ్బుల కోసం చాలా రోజుల నుంచి చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎట్టకేలకు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరెవరికి అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, దీనికి అర్హతలు ఏంటో మనం ఈ వీడియోలో సమాచారం అనేది ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉంటారో, మహిళలు పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాలలోపు ఏజ్ కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులనైతే మహాలక్ష్మి పథకం డబ్బుల కిందగానైతే జమ చేయనున్నారు. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులనైతే విడుదల చేసేందుకు కూడా కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు, ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇంకా అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా ఎవరికైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అనర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారిలో నుంచి ఫిల్టర్ అనేది చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక ప్రతి ఊరికి విలేజ్కి వెళ్ళి ఊళ్ళలోకి వెళ్ళి సర్వే అనేది అంటే తనిఖీలు అనేది చేయడం అయితే షురునైతే చేయబోతున్నట్లు సమాచారం. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలలలో సర్వే అనేది చేసి సర్వే అనేది చేపట్టి నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులను అర్హతల జాబితా సిద్ధం చేసి ఇక అర్హతలో ఉన్నటువంటి లిస్ట్లో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు ఈ మూడు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి ఏప్రిల్ నెల వరకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పెంచబోతున్నట్లు సమాచారం. ఇక ఇటు మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు ఏడాది నెలకు ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులు మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం ఎదురు చూసినటువంటి మహిళలకు కూడా శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఈ జనవరి ఫిబ్రవరి నెల మొదటి వారంలోపు ఈ మహాలక్ష్మి పథకం డబ్బులపైన అఫీషియల్ అప్డేట్ అయితే రిలీజ్ కానుంది. ఇక అప్డేట్ విడుదల చేసిన వెంటనే మీకైతే వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఇక అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.